టమోటా రైతులందరికీ నమస్కారము. ఈరోజు Kalakada tamota మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు కూడా తీసుకుంటే రేట్లు ఏ పెద్దగా మార్పు అయితే కనిపించట్లేదు. స్టార్టింగ్ ప్రైజు మనకు ముప్పై రూపాయల కానుంచి ఫైనల్ టాప్ వచ్చి నూరు రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా మన సెకండ్ క్వాలిటీ కాయలు తీసుకుంటే ఇవన్నీ కూడా మనకు ముప్పై రూపాయల కంటే నలభై యాభై వరకు అయితే తీసుకుంటున్నారు సెకండ్ క్వాలిటీ కాయలు. ఇంకా మనకు ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే అరవై రూపాయల కానుంచి డెబ్బై ఎనభై రూపాయల వరకు అయితే తీసుకుంటున్నారు ఫస్ట్ క్వాలిటీ కాయలని కూడా. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ల విషయానికి వస్తే ఇవి కేవలం ఒకటి రెండు లాట్లు మాత్రమే పడుతున్నాయి. తొంభై రూపాయలు వంద రూపాయలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు దాకా జరిగిన వేలం పాటలో తీసుకుంటే టాప్ అండ్ టాప్ రేటు ఇప్పుడు టైం మన ఎనిమిది పది అయితే అవుతుంది. ఇప్పటికే అన్ని మండీల్లో వేలం పాటలు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు దాకా మాత్రమే ఈ రేట్లు తీసుకుంటే టాప్ రేట్లు ఎనభై తొంభై నూరు రూపాయలు అయితే పడినాయి. ఈ తొంభై నూరు అనేది రేరుగా పడినటువంటి లాట్లు. యావరేజ్ రేట్ తీసుకుంటే అరవై డెబ్బై రూపాయలు అయితే ఎక్కువ మొత్తంలో పడుతున్నాయి. ఇది Kalakada tamota మార్కెట్ సంబంధించిన సమాచారం.